Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రేపటి నుండి అయితే పథకాలకు సంబంధించినటువంటి మనకు విధి విధానాలు, అలాగే మనకు పథకాలకు సంబంధించినటువంటి మనము ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కసరత్తు అయితే స్టార్ట్ అయిపోతుందండి. అయితే మనకు ఇప్పుడిప్పుడే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి ఈ పథకాలకు సంబంధించి క్యాబినెట్లో అయితే ఆమోదముద్ర అయితే వేశారు. అయితే దీనికి సంబంధించి బడ్జెట్ ఎంత అవుతుందని చెప్పేసి కూడా అయితే అంచనా వేసి రెడీ అయితే చేయబోతున్నారు. అయితే మనకు రేపటి నుండి మహిళలు తప్పనిసరిగా మీరు ఈ ఒకటి అనేది రెడీ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఈ మూడు కార్డులు ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేది వస్తాయండి. ఒకవేళ మీ దగ్గర ఈ మూడు కార్డులు లేకపోతే కనుక మీకైతే ఈ డబ్బులు రావు. అలాగే మనకు మహిళలకు కానుకలు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఎలాంటి కానుకలు పంపిణీ చేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. చంద్రబాబు సంతకాలకు కేబినెట్ ఆమోదం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంతకాలు చేసినటువంటి ఐదు హామీలకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఒకటి చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ అనేది చేపట్టారు. రెండవ హామీ చూసుకున్నట్లయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కూడా అయితే మనకు ఆమోదముద్ర అయితే వేశారు. అలాగే మూడవ హామీ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అయితే మనకు అధికంగా అయితే పెంచడం అయితే జరిగిందండి. అలాగే మనకు నాలుగు వేలతో పాటుగా మనకు మూడు నెలలకు సంబంధించినటువంటి ఆ పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కూడా అయితే ఇస్తారు. టోటల్గా ఏడు వేలు పెన్షన్ అయితే అందబోతుంది. అలాగే మనకు అన్నా క్యాంటీన్లకు సంబంధించి పునరుద్ధరణ అయితే చేయబోతున్నారు. సో అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఐదు రూపాయలకే మనకు పుష్టికరంగా ఆహారాన్ని అయితే కల్పించబోతున్నారు. సో ఇది చాలా మంచి స్కీమ్. ఎందుకంటే పేదవాళ్ళు, సో పిల్లలు చూడని వాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళు ఏంటంటే ఈ స్కీమ్ ద్వారా ఏదో ఒక వాళ్ళు కడుపు నింపుకొని ఎక్కడో ఒకటి నిద్రపోయే అవకాశం చాలా వరకు అయితే ఉంది. ఇది మంచి స్కీమ్ అండి. అలాగే ఐదో పదవి చూసుకున్నట్లయితే నైపుణ్య గణన స్కిల్ సెన్సస్ సంబంధించి విజయవాడలో వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ పేరు ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్పుకు క్యాబినెట్ ఆమోదం అయితే పలికారు. సో ఈ విధంగా ఏంటంటే ఇప్పుడిప్పుడే క్యాబినెట్ దీనికి సంబంధించి ఆమోదం అయితే పలికారు. అలాగే మనకు మహిళలకు సంబంధించి అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళ ఇళ్లకు మనకి ఏంటంటే పండుగలకు సంబంధించి కానుకలు అయితే పంపిణీ కూడా అయితే చేస్తాము. సో ప్రతి ఒక్క పండుగ సంబంధించి అంటే హిందూ ముస్లిము కుల మతాలు తేడా అనేది ఉండదు. సో ప్రతి ఒక్కరి పండుగకు సంబంధించి తోఫా, సో రంజాన్ కానుక కానివ్వచ్చు, బక్రీద్ కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ సంక్రాంతి, సో మనకు ప్రతి పండుగకు సంబంధించి కానుకలు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధంగా మనకు పథకాలకు సంబంధించి ఇప్పుడిప్పుడే క్యాబినెట్లో ఆమోదం అయితే చేశారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.